So hello guys, welcome to my YouTube channel.
అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు ఈ విధంగా. సో మీకు బాడీ అంతా సేమ్ ఉంటుంది, 125 అయినా 200 అయినా బాడీ అంతా సేమ్ ఉంటుంది, చూసుకొని తీసుకోండి. కొంచెం చిన్న చిన్న లుక్ తేడా ఉంటుంది అంతే, బండ్లంతా సైజ్ గీజ్ అంతా సేమ్ ఉంటుంది. ఇది 200 cc. Test ride చేసుకొని ఒకవేళ నచ్చితే కొనుక్కొని మాట్లాడుకొని. అండ్ ఇదేంటంటే మీకు ఈ బండ్లు అన్నింటిపైన కూడా మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అన్నింటిపైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ ఓకే అనుకుంటే మీకు నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ప్రైస్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది, ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. 1000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ను బట్టి, ఆ తర్వాత బైక్ ప్రైస్ని బట్టి కూడా మీకు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనేది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ ఉంటుంది, ఈ పక్కనే వై జంక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి పిల్లర్ నెంబరు A869 అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఎగ్జాక్ట్గా మీకు షోరూమ్ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరైతే మరిన్ని వివరాలు అయితే కనుక్కోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
So hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. ఇక్కడైతే చాలా బైక్స్ ఉన్నాయి. బైక్ మార్ట్కి అయితే వచ్చేసాము.
చాలా. సో ఫ్రెండ్స్, బైక్స్ మార్ట్లు అయితే చాలా బండ్లు అయితే ఉంటాయి కదా మీకు ఎప్పుడు కూడా. సో అన్ని బండ్లు అయితే చూసేద్దాం. ప్రతి బండి పైన మీకైతే ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు 5,000, 10,000, 15,000 వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది. అండ్ మీకేంటంటే ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అవుతుంది అనమాట. అండ్ మీరేంటంటే 10,000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ను బట్టి, ఆ తర్వాత బైక్ ప్రైస్ని బట్టి కూడా మీకు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనేది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ ఉంటుంది, ఈ పక్కనే వై జంక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి పిల్లర్ నెంబరు A869 అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఎగ్జాక్ట్గా మీకు షోరూమ్ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరైతే మరిన్ని వివరాలు అయితే కనుక్కోవచ్చు. అండ్ మీకు ఏ బండి కావాలన్నా కూడా మీరు అన్ని బండ్లు కూడా మీకు బైక్స్ మార్ట్లు అయితే దొరుకుతాయి. ఇక్కడ నుంచి ప్రతి వారం 2 వీడియోస్ అయితే మీకు అప్డేట్ అయితేనే ఉంటాయి. స్కూటీస్, స్పోర్ట్స్ బైక్స్ అన్ని సెగ్మెంట్లో కూడా మీకు బైక్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడైతే మీకు కొన్ని వెహికల్స్ అయితే ప్రైజెస్ అయితే చెప్తాను, రండి వచ్చేసేయండి. అండ్ అంతకంటే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఎవరైనా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో కూడా RAVIPRAKASHLIFESTYLE అని ఉంటుంది, వెళ్ళి అక్కడ కూడా ఫాలో అయ్యి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి, ఓకేనా? సో రండి, మన పేరు చెప్తే మీకు 5,000, 10,000, 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి చాలని చెప్తే చాలా అనమాట. సో ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ NS వచ్చేసి మీకు చూసుకోండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ అయితే మీకు మెన్షన్ చేయలేదు కాబట్టి ఒకసారి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే ఫోన్ చేసి కనుక్కోండి. ఇది వచ్చేసి లేటెస్ట్ డిజైను, డిజిటల్ మీటర్ ఉంది. సో చూసుకోవచ్చు, 125cc అనమాట, NS 125. And ఇక్కడ చూస్తే మీకు పల్సర్ ఒకటి ఉంది. పల్సరు ఇది చూసుకోండి, ఇది 150cc single disc అనమాట. 150cc 2024 model. దీని ప్రైస్ కూడా వీళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. దీని నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది, అదిగో 3147. ఓకే, సో ఇక్కడ వచ్చే స్క్రీన్ షాట్ పంపించినా కూడా మీకు అయితే డీటెయిల్స్ అయితే చెప్తారనమాట. ఇది వచ్చేసి MT-15 అనమాట, 2023 మోడల్, 23 మోడలు, 1,69,000, 1,69,000కైతే ఈ బైక్ అందుబాటులో ఉంది. సో బైక్స్ మీకు ఎవ్రీ సెగ్మెంట్లో అయితే మీకు బైక్స్ దొరుకుతాయి బైక్స్ మార్ట్లో. సో ఇక్కడ చూస్తే మనకు చాలా బైక్స్ ఉన్నాయి, పల్సర్లు, డ్యూక్లు, ఎన్ఎస్లు, చాలా బండ్లు ఉన్నాయి. అన్ని బండ్లు అయితే చూసేద్దాం. సో తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే 150cc double disc అనమాట. ఇది పల్సరు 150cc double disc, చాలా కొత్తది, లేటెస్ట్ డిజైన్ అనమాట. చూసుకోవచ్చు, బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. లుక్ కూడా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు డిజిటల్ మీటర్ ఉంది, 2024 మోడల్, 24 మోడలు, 1,19,000, 1,19,000 అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట బండ్లన్నీ కూడా. సో అంతేకాదు, మీరు ఇక్కడ చూసుకుంటే చూడండి బండి అయితే నీట్గా ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మీకు పల్సరు 2022 మోడల్, 2022 మోడల్ పల్సరు. ఇది వచ్చేసి మీకు 92,000 చెప్తున్నారు, 92,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి మీకు సింగిల్ సీటు సింగిల్ డిస్క్ అనమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. సో 92,000కి మీకు ఈ పల్సర్ అయితే అందుబాటులో ఉంది. బండి అయితే నీట్గా ఉంది చూడ్డానికి అంతా కూడా. చూడండి, బండి నీట్గా ఉంది, చూడ్డానికి అంతా కూడా మంచిగానే ఉంది. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని ఒకవేళ నచ్చితే తీసుకోండి, ఓకేనా. సో మనకి ఇక్కడ చూస్తే మనకు పల్సర్లో P150, ఇది P150, ఇది వచ్చేసి 150 cc 2022 model, 2022 model, double disc అయితే ఉందన్నమాట. డబల్ సీట్ కూడా ఉంటుంది. సో చూసుకోవచ్చు బండి. ఇది వచ్చేసి మీకు చూడండి బండి టైర్లు కూడా బాగానే ఉన్నాయి, బాడీ కూడా నీట్గానే ఉంది. 22 మోడలు, 12వ నెల, 9690 కిలోమీటర్లు అయితే తిరిగింది. 89,000 దీని ప్రైస్ అయితే కోట్ చేసినారు. 89,000కి ప్రైస్ కోట్ చేసినారు. చూసుకోవచ్చు P150 89,000. ఇంకా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఎక్కడ చూస్తే మనకు NS ఉంది, NS 160 cc, ఇది NS 160 cc చూసుకోవచ్చు. బండి అయితే ఈ విధంగా ఉంది, డబుల్ డిస్క్. ఇవి కూడా NSలు మొత్తం మీకు 125 అయినా 250 అయినా 200 అయినా 160 అయినా ఇవి వచ్చేసి మొత్తం డబల్ సీటు డబల్ డిస్క్ అయితే ఉంటాయన్నమాట. సో 125 ఒకటి మీకు డబల్ డిస్క్ అయితే రాదు నాకు తెలిసి. ఇక్కడ చూసుకోండి. సో 160 22 మోడల్, 11,250 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 1,15,000 చెప్తున్నారు, 1,15,000 చెప్తున్నారు. టైర్లు కూడా బాగున్నాయి, బండి కండిషన్ కూడా నీట్గా ఉంది. ఇంజన్ అది ఎట్లా ఉందని చెక్ చేసుకొని తీసుకోండి, అన్ని బండ్లకైనా అది కండిషన్ అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు వైట్ అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు. బండి అయితే బ్లూ బ్లాక్ వైట్ కలర్లో కనిపిస్తుంది. NS 200 అనమాట, NS 200 cc చూసుకోవచ్చు. ఇది 2021 మోడల్, 2021 మోడలు, 50,000 తిరిగిందని చెప్తున్నారు. 1,09,000, 1,09,000 చెప్తున్నారు. అండ్ మనం అడిగాము, రిక్వెస్ట్ చేసాము కొన్ని బండ్లకైనా ప్రైస్ కొంచెం తగ్గించండి అని చెప్పేసి. సో ఇదైతే ఒక 10,000 అయితే తగ్గించారనమాట. చూసుకోండి, 10,000 రూపీస్ దీనికి ప్రైస్ డ్రాప్ చేశారు, చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు NS 200 చూసుకోవచ్చు. ఈ విధంగా బండి అయితే లుక్ కనిపిస్తుంది. ఇది 2021 మోడలు, 12,000 తిరిగింది, 1,09,000. ఇది కూడా మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పినప్పుడు ఇది వచ్చేసి 1,19,000 చెప్పారనమాట. ఇప్పుడు వచ్చేసి మీకు 1,09,000కే మీకు అందుబాటులో ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. చూసుకోండి, లక్షలోపు అయితే మీకు NSలు అయితే దొరుకుతున్నాయి, NS 200లు చూసుకొని తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు 125 cc NS అనమాట. చూసుకోండి, NS 125 cc. ఇది మీకు 2023 మోడల్, 2023 మోడలు. అండ్ దీని ప్రైజ్ వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే మీకు లక్షలోనే ఉందన్నమాట, 98,000, ఓన్లీ 98,000 రూపీస్కి మీకు బైక్ అందుబాటులో ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఇంకోటి కనిపిస్తుంది, NS 125 cc, NS 125 cc 23 model, మూడో నెల అనమాట. సో చూసుకోవచ్చు, ఇది కూడా కొంచెం అటు ఇటు ఉంటుంది ప్రైజు, మాట్లాడుకొని తీసుకోండి. సో ఇది చూస్తే మీకు ఇది చూడండి NS 160 అనమాట. చూడండి, ఇది కూడా బాగుంది, డిజిటల్ మీటరు బాగుంటుంది అంతా కూడా చూసుకోండి. 24 మోడలు ఒకటో నెల అనమాట, 2024 మోడలు ఒకటో నెల. ప్రైస్ అనేది మీరు ఈ బండి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ప్రైస్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తారనమాట. ఓకేనా? సో ఇక్కడ చూస్తే మీకు లేటెస్ట్ వర్షన్ అనమాట. ఇది లేటెస్ట్ వర్షన్, డిజిటల్ మీటర్ ఉంటుంది. సో దానికి ఓల్డ్ మీటర్ ఉంటుంది, దీనికి డిజిటల్ మీటర్ ఉంటుంది. చూసుకోండి, లేటెస్ట్ డిజైను, లేటెస్ట్ మోడలు, 1810 అయితే నెంబర్ అయితే ఉంది. NS 160 చాలా బాగుంది బండి, చూసుకోవచ్చు. బండి అయితే లేటెస్ట్, టైర్లు గీర్లు కండిషన్ కూడా బాగుంది. అండ్ తక్కువ తిరిగింది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. చూసుకోవచ్చు. ఇది 24 మోడలు ఆరో నెల, 1,39,000 చెప్తున్నారు. 1,39,000కి మీకు. సో మంచి 24 మోడలు ఆరో నెల బండి 1,39,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి, 1,39,000. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది డ్యూక్ అనమాట, డ్యూక్ 200 చూసుకోవచ్చు. ఇవి కూడా బాగుంటాయి డ్యూక్లు కూడా మీకు బైక్ స్మార్ట్లో. 23 మోడల్, 2023 మోడలు డ్యూక్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మీకు నీట్గా ఉంది, 1,85,000, 1,85,000కి మీకు డ్యూక్ బైక్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోవచ్చు, బండి కూడా నీట్గా ఉంది, క్వాలిటీ కండిషన్లో ఉంది. చూసుకోవచ్చు, బండి నీట్గానే ఉంది. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ అయితే ఉందన్నమాట, 125cc చూసుకోవచ్చు, డ్యూయల్ కలర్స్తోనే ఉంది చూడండి, చూసుకోవచ్చు. 2023 మోడలు ఆరో నెల అనమాట, 23 మోడలు 6th month అందుబాటులో ఉంది. 1,59,000 ఇది 1,59,000కి డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు ఈ విధంగా. సో మీకు బాడీ అంతా సేమ్ ఉంటుంది, 125 అయినా 200 అయినా బాడీ అంతా సేమ్ ఉంటుంది. చూసుకొని తీసుకోండి. కొంచెం చిన్న చిన్న లుక్ తేడా ఉంటుంది అంతే, బండ్లంతా సైజ్ గీజ్ అంతా సేమ్ ఉంటుంది. ఇది 200cc చూసుకోండి. ఇది డ్యూక్ 200 2024 మోడలు రెండో నెల, సెకండ్ మంత్. సో చూసుకోండి ఇదన్నమాట. బండి అయితే బాగానే ఉంది, నీట్గానే కనిపిస్తుంది. ఒకసారి మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? ఫోన్ చేసి కనుక్కోండి ప్రైజు. సో బండి స్క్రీన్ షాట్ పెట్టి మీరు వాట్సాప్లో అడిగినా కూడా, మెసేజ్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ అయితే చెప్తారనమాట. సో ఎక్కడ చూస్తే మీకు డ్యూక్ 125 2023 మోడల్, 2023 మోడలు డ్యూక్ 125cc అయితే అందుబాటులో ఉంది మీకు. 14,989 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. దీని ప్రైజ్ వచ్చేసి 1,59,000, 1,59,000కి డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండ్లు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ 250, డ్యూక్ 250 2023 మోడల్, 2023 మోడలు డ్యూక్ 250.
4600 మాత్రమే తిరిగిందని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి దీని ప్రైజ్ మీకు 1,98,000 చెప్తున్నారు. 1,98,000 రూపీస్కి మీకు డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా 250 cc. చూసుకోండి, ఈ విధమైన లుక్తో అయితే ఉంది. టైర్లు కూడా బాగానే ఉన్నాయి ఫ్రంట్ అండ్ బ్యాక్. సో చూసుకొని ఒకవేళ నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ 200 ఉంది. ఇది వచ్చేసి మీకు చూసుకోండి 23 మోడల్ అనమాట. 2023 మోడలు అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. డ్యూక్ 200 చూసుకోండి. ఇది వచ్చేసి మీకు 15,732 కిలోమీటర్లు అయితే తిరిగింది చెప్తున్నారు. 15,000, 15,700 తిరిగింది. 15,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది అనమాట డ్యూక్ 200. ఇది 1,85,000, 1,85,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు ఇదనమాట. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ అపాచీ అయితే ఉంది ఒకటి. సో ఇది 160 cc Apache 4V, okay, RTR 4V. ఇది 23 మోడల్ అనమాట. సో ఇది వచ్చేసి మీకు ప్రైజు 1,09,000 చెప్తున్నారు. 1,09,000 రూపీస్కి మీకు అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ మీకు ఇంకోటి 220 పల్సర్ కూడా ఉంది, 220F అనమాట. ఇది 1,49,000, 1,49,000 రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. 24 మోడలు, 14,392 కిలోమీటర్లు అయితే తిరిగింది. లుక్ వైజ్ చూసుకుంటే ఈ విధంగా ఉంది. స్క్రాచెస్ అయితే లేవు బండికి, స్క్రాచెస్ అయితే కనిపిస్తలేవు. బండి అయితే నీట్గా ఉంది. ఇంజన్ దగ్గర కానీ బాడీ అంతా కూడా నీట్గానే కనిపిస్తుంది, చూసుకోవచ్చు అదనమాట. సో ఓల్డ్ అనలాగ్ మీటరే కనిపిస్తుంది బండికి అయితే. ఈ విధంగా అయితే ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా టెస్ట్ రైడ్ చేసుకొని ఒకవేళ నచ్చితే కొనుక్కొని మాట్లాడుకొని. అండ్ ఇదేంటంటే మీకు ఈ బండ్లు అన్నింటిపైన కూడా మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అన్నింటిపైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ ఓకే అనుకుంటే మీకు నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ప్రైస్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది అనమాట. సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి బైక్ స్మార్ట్ నుంచి కూడా. సో నచ్చితే అక్కడ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఇది ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see soon. Bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.